గారు ఏమన్నారండి? అభివృద్ధి అభివృద్ధి అంటూ రాజకీయం చేయట్లేదు నారా chandrababu naidu గారు, పార్టీని గాలి కుదిలేశారు. నారా chandrababu naidu గారి నీడలో నారా లోకేష్ గారు ఎదగలేకపోతున్నారు. నరేంద్ర మోడీ గారిలాగా ప్రత్యర్థులను కట్టడి చేస్తూ, అనుకూలమైన వ్యక్తులను కలుపుకుంటూ, పార్టీని బలోపేతం చేస్తూ అధికారంలో ఉండే ప్రయత్నం నారా chandrababu naidu గారు చేయట్లేదు. మళ్ళీ అభివృద్ధి అభివృద్ధి అని చెప్పి పార్టీకి నష్టం కలిగించేలా ఉన్నారని చాలా ఘాటు విమర్శలు చేశాడు ఆయన.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu naidu మళ్లీ మొదటికి వచ్చారు. Chandrababu కి ఇప్పటికే పేరుంది. అధికారంలో ఉన్నంతసేపు Chandrababu అభివృద్ధిపై దృష్టి కేంద్రీకరించేవారు, రాజకీయాన్ని గాలికి వదిలేసేవారు. అధికారిక కార్యక్రమాలతో బిజీ బిజీగా ఉంటూ మంత్రులు, పార్టీ నాయకులకు కూడా సమయం ఇవ్వడం లేదని అంటున్నారు. లోకేష్ పరిస్థితి ఏమిటి? మర్రి చెట్టు కింద మరో మొక్క బతికి బట్ట కట్టదు అన్నట్టుగా అతడి పరిస్థితి ఉంది. Chandrababu నీడలోనే ఆయన ఉన్నారు. Chandrababu క్రియాశీలంగా ఉన్నంత వరకు లోకేష్ ఎదగడం కష్టం. నెహ్రూ, ఇందిరాగాంధీ తర్వాత దీర్ఘకాలం పాటు దేశాన్ని పాలించిన ఘనత నరేంద్ర మోదీకి దక్కిందంటే అందుకు ఆయన అనుసరించిన రాజకీయ వ్యూహాలే కారణం. ఆయన తనను తాను పెంచుకుంటూ భారతీయ జనతా పార్టీని కూడా పెంచారు. రాజకీయ ప్రత్యర్థులను ఎలా కట్టడి చేయాలో, ఎవరిని ఎలా దారికి తెచ్చుకోవాలో ఆయనను చూసైనా నేర్చుకోవాలి. Chandrababu naidu కొత్తగా శోధించి కనిపెట్టాల్సింది ఏమీ లేదు. ఈ దిశగా చర్యలు తీసుకోకుండా ఉదయం నుంచి రాత్రి పొద్దుపోయే వరకు అభివృద్ధి ఎజెండాను జపిస్తున్న Chandrababu రాజకీయ ఎజెండాను మళ్లీ పక్కన పడేశారు. తన రాజకీయ ప్రత్యర్థి జగన్ రెడ్డిని కట్టడి చేసే విషయమై శక్తియుక్తులన్నింటినీ ఉపయోగించవలసిన ఆయన ప్రభుత్వ కార్యక్రమాల సమీక్షలతో కాలం వెళ్లబుచ్చుతున్నారు.
అయితే దీన్ని తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరు వ్యతిరేకించకపోగా చాలామంది అనుకూలమైన అనలిస్టులు కూడా ఏబిఎన్ ఆర్కే గారు చెప్పింది కరెక్టే, ఖచ్చితంగా ఈ విషయంలో దృష్టి సారించాలి, పార్టీ బలోపేతానికి కృషి చేయాలి అని చాలామంది మాట్లాడుతున్నారు. ఓకే, వాళ్ళు చెప్పిన దాంట్లో వాస్తవం లేకపోలేదు. అయితే ఇంకొందరు Chandrababu naidu గారి మీద చేసే ఆరోపణ ఏంటంటే, Chandrababu naidu గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరినీ చాలా అభిమానంగా దగ్గర తీసుకుంటారు, అందరి కష్ట నష్టాలను కూడా దగ్గరగా అడిగి తెలుసుకుని ధైర్యం చెప్తారు, అండగా ఉంటారు. అదే Chandrababu naidu గారు సీఎం అయిన తర్వాత ఎవరిని కలవరు, కలిసే అవకాశం ఇవ్వరు అని మరికొందరు Chandrababu naidu గారి మీద ఒక ఆరోపణ చేస్తున్నారు. అయితే ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది, వీటన్నిటికీ, ఈ ఆరోపణలకి, ఆందోళనకి, విమర్శలకి, వీటన్నిటికీ ఒకటే పరిష్కారం. 2025లోనో 26లోనో నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ సీఎంగా బాధ్యతలు చేపట్టడం మాత్రమే అని ఒక సలహా ఇవ్వాలనిపించిందండి నాకు. అది నా సలహా, నా కోరిక, నా ఆకాంక్ష అన్నీ. Chandrababu naidu గారి మీద ఏబిఎన్ ఆర్కే గారు తదితర పెద్దలందరూ అన్నది ఏంటంటే, అభివృద్ధి అభివృద్ధి అంటారు, మీరు రాజకీయం చేయకపోతే పార్టీ ఎలా మనుగడలో ఉంటుంది అంటారు. కానీ Chandrababu naidu గారు నిజంగానే రాజకీయం చేయరైనా. నిజానికి ఆయన చేసిన ఆ అభివృద్ధి వల్లే ఈరోజు హైదరాబాద్ ప్రపంచ నగరంగా మారింది. కొన్ని లక్షల మంది విదేశాల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా తెలుగోళ్ళు స్థిరపడ్డారండి. చాలామంది దళితులు విదేశీ విద్య విదేశాలకు వెళ్ళి చదువుకున్నారు, గొప్ప గొప్ప ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు కూడా Chandrababu naidu గారు చేస్తున్న అభివృద్ధి, ఆయన తీసుకొస్తున్న ఇండస్ట్రీలు ఏవైతే ఉన్నాయో రేపు మన పిల్లలకే అందులో ఉద్యోగాలు వస్తాయి. మన పిల్లలే హైదరాబాద్కో బెంగళూరుకో వెళ్ళిపోకుండా మన పిల్లలు ఇక్కడే మన కళ్ళ ముందు ఉద్యోగాలు చేసుకుంటూ లక్షల రూపాయలు సంపాదిస్తూ ఉంటారు. ఆయన చేసే అభివృద్ధిని మనం తప్పు పట్టకూడదండి. అయితే ఆర్కే గారు చెప్పిన మాటలో వాస్తవం ఉంది.
పార్టీ బలోపేతానికి ఖచ్చితంగా కృషి చేయాల్సిందే. chandrababu naidu గారు లాంటి ఒక గొప్ప నాయకుడు అధికారంలో ఉండాలి, ప్రజలకు మంచి జరగాలి అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండాల్సిందే. అధికారంలో ఉండాలంటే ఖచ్చితంగా రాజకీయం చేయాల్సిందే. ఇక రెండో పాయింట్, chandrababu naidu గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరితో ప్రేమగా ఉంటారు, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కలవరు అంటున్నారు. అందులో కూడా ఎంతో కొంత వాస్తవం ఉంది. ఎందుకంటే ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ఖాళీగా ఉంటారు కాబట్టి ఉదయం 8 గంటలకు కూర్చుంటే రాత్రి 8 గంటల దాకా కూడా వచ్చే విజిటర్స్ అందరితోనే మాట్లాడుతూ ఆయా ప్రాంతాల ఆయా నియోజకవర్గాల సమన్వయకర్తలతో, కార్యకర్తలతో, నాయకులతో, మండల అధ్యక్షులతో వీళ్ళందరితో కూడా సమావేశాలు నిర్వహించి పార్టీ బలోపేతానికి ఆయన ఒక రాజగురువులా వ్యవహరిస్తారండి. అదే chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉదయం 8 గంటలకు 7 గంటలకు మొదలవుద్ది ఆయన దినచర్య. రాత్రి ఏ టైంకి పడుకుంటారో తెలియదు. అవన్నీ ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రజలకు అది చేయాలి, ప్రజలకు ఇది చేయాలి, రోడ్లు వేయాలి, ఇండస్ట్రీలు తీసుకురావాలి, ఉపాధి కల్పించాలి. ఇక ఈ పనుల్లో తల మునుకలైపోయి ఉంటాడు ఆయన. ఆ సమయంలో కూడా ఆయన మనల్ని గతంలో కలిసినట్టే కలవాలి అని కోరుకోవటం ఎంతవరకు న్యాయం అండి? ఇక మూడో పాయింట్, అత్యంత ముఖ్యమైన పాయింట్, ఏబిఎన్ ఆర్కే గారు చెప్పింది, మోడీ గారు చేస్తున్న రాజకీయం నారా chandrababu naidu గారు చేయట్లేదు. మోడీ గారు ప్రత్యర్థులను కట్టడి చేయడంలో కఠినంగా ఉంటాడు. ఆయన అనుకూలమైన వాళ్ళని కలుపుకుంటూ పార్టీని దేశవ్యాప్తంగా బలోపేతం చేస్తూ ఆయన చేస్తున్న ఈ రాజకీయం ఏదైతే ఉందో దానివల్ల ఆయన 3 సార్లు కంటిన్యూగా ప్రధానమంత్రిగా అఖండ భారతాన్ని ఆయన ఏలడం జరుగుతుంది, ఆయన పరిపాలించడం జరుగుతుంది. అలాంటి రాజకీయం నారా chandrababu naidu గారు ఎందుకు చేయట్లేదని అడిగాడు ఆయన. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాలండి, బీజేపీ పార్టీకి రాజగురువు స్టైల్ పాలసీ ఉంటుంది. రాజగురువు అంటే ఇప్పుడు బీజేపీలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, అమిత్ షా గారు హోంమంత్రి. వీళ్ళ ఉదయం లేచిన నుంచి రాత్రి పడుకునేదాకా పరిపాలనా కార్యక్రమాలు, పథకాలు, విజిటింగ్లు వీటిలో తల మునకలు అయిపోయి ఉంటారు. మరి రాజకీయం ఎవరు చేస్తారు అంటే వెనకాతల ఆర్ఎస్ఎస్ అని ఒక బలమైన నెట్వర్క్ ఉంది వాళ్ళకి. దానికి మోహన్ భగవత్ గారు అని ఒక చీఫ్ ఉన్నారు. ఈ ఆర్ఎస్ఎస్ అనే నెట్వర్క్ ఏం చేస్తుందంటే ఆయా రాష్ట్రాల్లో వీళ్ళకి అనుకూలమైన పార్టీల దగ్గరికి వెళ్ళటం దగ్గర నుంచి పొత్తులు కుదర్చటం వరకు ఆయా రాష్ట్రాల్లో ఉన్న ఇండస్ట్రియలిస్టుల్ని, పెద్ద పెద్ద నాయకుల్ని బీజేపీ పార్టీ కోసం పనిచేసే విధంగా వాళ్ళని మోటివేట్ చేయటం, ఎవరికైనా ఎక్కడైనా అసంతృప్తులు ఉంటే వాళ్ళని కూర్చోబెట్టి సరిచేయటం, ఆ గ్యాప్లన్నింటిని ఫిల్ చేయటం, కొత్త నాయకత్వాన్ని ఐడెంటిఫై చేయటం, యువ నాయకుల్ని తయారు చేయటం, ఇలాంటి బాధ్యతలన్నీ కూడా ఆర్ఎస్ఎస్ చేస్తుందండి. మోహన్ భగవత్ గారు చేస్తారు. కానీ తెలుగుదేశం పార్టీకి ఒకవేళ ప్రతిపక్షంలో ఉంటే నారా chandrababu naidu గారు చేస్తారు ఇవన్నీ కూడా పటిష్టంగా. కానీ అధికారంలోకి వచ్చాక chandrababu naidu గారే సీఎం, మొత్తం రాష్ట్ర ప్రజల బాగోగులన్నీ ఆయనే చూసుకోవాలి. మరి అక్కడి నుంచి ఈ రాజగురువు పాత్ర ఎవరు పోషిస్తారు? తెలుగుదేశం పార్టీలో ఓ పటిష్టమైన పొలిట్ బ్యూరో ఉంది. కానీ పొలిట్ బ్యూరో బలమైందే, తెలివైందే, కానీ chandrababu naidu గారు అంత కాదు. chandrababu naidu గారి ప్లేస్ని రీప్లేస్ చేయగలిగిన నాయకుడు తెలుగుదేశం పార్టీలో మరొకరు లేరు.
ఒకవేళ నారా లోకేష్ గారు రాజగురు పాత్ర పోషించాలన్నా ఆయన యంగ్స్టర్, ఆయన ఏజ్కి డైరెక్ట్ పాలిటిక్స్లోనే ఉండాలి ఆయన. కాబట్టి ఆ రాజగురు పాత్ర అనేది తెలుగుదేశం పార్టీకి చాలా ఇంపార్టెంట్ అండి. లోకేష్ గారు సీఎం అవ్వాలి అని అనడానికి ఇదొక ముఖ్యమైన పాయింట్. ఒకసారి ఊహించుకోండి, నారా లోకేష్ గారు సీఎంగా పరిపాలిస్తూ ఉంటే నారా chandrababu naidu గారు రాజగురువుగా ఆంధ్రప్రదేశ్లో ఒక 3 రోజులు, తెలంగాణలో ఒక 3 రోజులు అందుబాటులో ఉండి కార్యకర్తలను సమన్వయపరచడం దగ్గర నుంచి అసంతృప్తుల్ని సరిదిద్దటం వరకు, మంత్రుల్ని ఎమ్మెల్యేలని రివ్యూ చేసి వాళ్ళని సరైన దారిలో నడిపించే వరకు ఆయన గనక తన సమయాన్ని కేటాయిస్తే పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఎంత పటిష్టమైన నెట్వర్క్ ఏర్పడుతుందో ఒకసారి ఊహించండి. ఖచ్చితంగా 3 రోజులు ఆంధ్రాలో, 3 రోజులు తెలంగాణలో ఉంటే కనుక ఒక రోజు ఆయనకి 100కి 100% రెస్ట్ ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఇప్పుడే కాదు, ఆయన జీవితంలో ఇప్పటిదాకా ఒక రోజు ఆయన రెస్ట్ తీసుకున్న రోజు ఉందా అంటే నాకైతే అనుమానం అండి. ఆయన గనక తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఆ ఖాళీ సమయం కనుక ఉంటే ఆంధ్ర తెలంగాణలో తెలుగుదేశం పార్టీని శత్రు దుర్భేద్యంగా ఆయన తయారు చేస్తాడండి. ఎంత తెలివైన యువనాయకుడైనా సరే chandrababu naidu గారి దగ్గర ఒక సిట్టింగ్ కూర్చున్నాడంటే సెట్ అయిపోతాడు. అంత గొప్ప అపర చాణక్యుడు నారా chandrababu naidu గారు, అంత గొప్ప రాజకీయ ధురంధరుడు అండి ఆయన. కాబట్టి ఆయన గనక రాజగురు బాధ్యతలు తీసుకుంటే ఆంధ్ర తెలంగాణలో తిరుగులేని శక్తిగా తెలుగుదేశం పార్టీ నిలబడిపోద్ది. ఇక మీరు అడగొచ్చు, ఓకే chandrababu naidu గారు రాజగురు పాత్ర పోషిస్తే బాగానే ఉంటుంది, మరి నారా లోకేష్ గారికి ఇంత చిన్న వయసులోనే సీఎంగా బాధ్యతలు స్వీకరించడానికి ఆయన ఏ అర్హతలు ఉన్నాయని చెప్పి హేళన చేయడానికి కొంతమంది రెడీగా ఉంటారు. వాళ్ళ కోసం కూడా చెప్తాను. అయితే ముందుగా నారా లోకేష్ గారికి ఒక సామెత చెప్తాను. అనువుగాని చోట అధికులం అనరాదు అని ఒక సామెత ఉందండి. అంటే మనది కాని ప్లేస్లో, మనకు అనుకూలంగా లేని సమయంలో మనం అధికులు అని చెప్పకూడదట. అంటే దాంట్లో మరొక అర్థం కూడా ఉందండి. అనువుగాని చోట అధికులు అని చెప్పకూడదు, అనువైన చోట అల్పులు అని కూడా చెప్పకూడదండి. అనువైన చోట ఖచ్చితంగా అధికులు అని చెప్పాల్సిందే. కానీ ఈ రోజున నారా లోకేష్ గారు తనదైన సమయంలో తనదైన ప్లేస్లో కూడా ఆయన లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నాడు. బలం లేని చోట బలం ఉన్నట్టు వ్యవహరించడం ఎంత తప్పో, బలం ఉన్నప్పుడు కూడా బలం లేనట్టు ఉండటం కూడా అంతే తప్పండి. నారా లోకేష్ గారికి ఉన్న మరొక ముఖ్యమైన క్వాలిటీ ఏంటంటే ఆయన నందమూరి ఫ్యామిలీ అల్లుడు, నారావారి ఫ్యామిలీ వారసుడు. ఈ రాష్ట్రానికి నందమూరి ఫ్యామిలీ నుంచి నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా పనిచేస్తే, నారావారి ఫ్యామిలీ నుంచి నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈ రెండు కుటుంబాలకి వారసుడు నారా లోకేష్ గారు. ఆ వారసత్వం ఒకటే ఆయన అర్హత కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. నిజానికి ఎవరైనా నాయకుడిగా ఉండాలి అంటే ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి అనేది రెండు గ్రంథాల నుంచి మీకు తెలియజేస్తానండి. ఒకటి, ఈ ప్రపంచంలోనే అత్యధిక శాతం జనం ఆరాధించే బైబిల్ నుంచి, మరొకటి భారతదేశంలో కొన్ని కోట్ల మంది ఆరాధించే రామాయణం నుంచి రెండు ఎగ్జాంపుల్స్ ఈరోజు మీ ముందు ఉంచుతాను. మొదటగా బైబిల్లో నాయకుడు ఎలా ఉండాలి అనేది మొదటి తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం నుంచి చూద్దామండి. అధ్యక్షుడగువాడు నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభవుడును, స్వస్థబుద్ధి కలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును, బోధింప తగినవాడునై ఉండి మద్యపానియు కొట్టువాడును కాక సాత్వికుడును, జగడమాడనివాడును, ధనాపేక్ష లేనివాడునై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరుచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండవలెను. ఒకసారి ఆలోచిస్తే ఈ లక్షణాలన్నీ నారా లోకేష్ గారిలో ఉన్నాయి. ఒకటొకటి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఈయన నారా లోకేష్ గారు వాళ్ళ తాతగారు ముఖ్యమంత్రి, వాళ్ళ తండ్రి గారు 3 సార్లు ముఖ్యమంత్రి చేశారు. ఇంత అధికారం వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నా సరే కనీసం ఒక్క అవినీతి కేసు కూడా లేదు ఆయన మీద, ఒక్క మర్డర్ కేసు కూడా లేదు, ఒక్క దౌర్జన్యం కేసు కూడా లేదు. అంటే నారా లోకేష్ గారు నిందారహితుడు, మొదటి పాయింట్. ఇక రెండో పాయింట్కి వస్తే ఏకపత్ని వ్రతుడు. నారా లోకేష్ గారు నారా బ్రాహ్మణి గారికి ఎలా కట్టుబడి ఉంటారో మనందరికీ తెలుసు. ఆయన కుటుంబానికి ఎంత విలువిస్తాడో, భార్యకి ఎంత గౌరవిస్తాడో కూడా మనందరికీ తెలుసు. సో నారా లోకేష్ గారిలో ఆ రెండో లక్షణం కూడా ఉంది. ఇక తర్వాత లక్షణం స్వస్థ బుద్ధి గలవాడు. 100కి 100% నారా లోకేష్ గారిది స్వస్థ బుద్ధే. ఆయన మంచిగానే ఉంటాడు. ఎవరిని నాశనం చేయాలనో, ఎవరిని చంపేయాలనో, ఎవరిది దోచుకోవాలనే ఆలోచన ఎప్పుడూ ఆయనలో మాకు కనపడలేదు. మర్యాదస్తుడును అంటే మర్యాద, ఆయన ప్రతి ఒక్కరిని అన్నా అని పిలుస్తాడు. సామాన్యుడి దగ్గర నుంచి ప్రపంచ మేధావుల దాకా ప్రతి ఒక్కరితో ఒకేలా ఉండగలుగుతాడు ఆయన. అతిథి ప్రియుడు, అలాగే బోధింపదగినవాడు. ఖచ్చితంగా ఆయన అక్కడ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నాడు కాబట్టి ఆయనకి తెలియని టాపిక్ అంటూ ఉండదు. ప్రతి విషయాన్ని కూడా ఇప్పుడు ఎమ్మెల్యేలకి, పార్టీలో ఉన్న యువ నాయకులకు కూడా ఆయన బోధిస్తున్నాడు. అతిథి ప్రియుడు అంటే విదేశాల నుంచి వచ్చిన ఇన్వెస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆయన చాలా గౌరవంగా రిసీవ్ చేసుకోవటం, ఇవన్నీ కూడా ఆయనలో మనం ఈ లక్షణాలన్నీ మనం చూస్తూనే ఉన్నాం. సో బైబిల్ ప్రకారం ఒక నాయకుడు, ఒక అధ్యక్షుడు ఎలా ఉండాలి అని బైబిల్ సెలవిచ్చిందో ఆ లక్షణాలన్నీ నారా లోకేష్ గారిలో ఉన్నాయి. ఇక నెక్స్ట్ పాయింట్ రామాయణంలోకి వస్తే, రామాయణంలో శ్రీరామచంద్రుడు వారి తర్వాత అంతటి పేరు ప్రఖ్యాతలు గల వాళ్ళలో ముఖ్యులు లక్ష్మణుడు, భరతుడు, ఆంజనేయ స్వామి. అయితే నేను గమనించింది ఏంటంటే శ్రీరామచంద్రుడిలోనే కాకుండా లక్ష్మణుడిలోను, భరతుడిలోను, ఆంజనేయ స్వామిలో ఉన్న లక్షణాలు కూడా నారా లోకేష్ గారిలో ఉన్నాయి. ఎలా చెప్పగలుగుతారు ఆయుష్ అని మీరు అడగొచ్చు. శ్రీరామచంద్రుడు తండ్రి మాట జవదాటకుండా తండ్రి ఆజ్ఞానుసారం, తన తల్లి కైకేయి ఆజ్ఞానుసారం ఆయన అడవులకు వెళ్ళాడు, అరణ్యవాసం చేశాడు. కానీ ఇక్కడ నారా లోకేష్ గారు తన తండ్రి చెప్పలేదు, తల్లి చెప్పలేదు, అయినా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం యువగళం పాదయాత్ర అనే అరణ్యవాసం, రాక్షస అరణ్యవాసం. ఎందుకంటే శ్రీరామచంద్రుడు వారు ఆయన అరణ్యవాసం చేస్తున్నప్పుడు చాలామంది రాక్షసులు ఎదురయ్యేవారు, వాళ్ళందరితో యుద్ధం చేసేవాడు ఆయన. అలాగే ఇక్కడ నారా లోకేష్ గారు కూడా యువగళం పాదయాత్రలో ఎంతోమంది రాక్షసులను ఎదుర్కొన్నాడు, ఎంతోమంది రాక్షసులతో యుద్ధం చేశాడు ఆల్మోస్ట్ ఆయన. ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం శ్రీరామచంద్రుడిలా యువగళం పాదయాత్ర చేసిన అదే నారా లోకేష్ గారు లక్ష్మణుడి పాత్ర కూడా పోషించారండి. ఎప్పుడంటే నారా chandrababu naidu గారు అనే శ్రీరామచంద్రుడు జైల్లో ఉన్నప్పుడు ఆయనతో పాటు రాజమండ్రిలోనూ ఉన్నాడు ఈయన నారా లోకేష్ గారు కూడా. శ్రీరామచంద్రుడు అడవులకు వెళ్తున్నప్పుడు కూడా వెళ్ళిపోయాడు లక్ష్మణుడు కూడా. అలాగే chandrababu naidu గారు అరెస్ట్ అయ్యి రాజమండ్రిలో ఉన్నప్పుడు నారా లోకేష్ గారిని కూడా అరెస్ట్ చేస్తారని రూమర్లు వినబడుతున్నా సరే దేన్ని లెక్క చేయకుండా తన తండ్రితోనే ఆయన రాజమండ్రిలో ఉండే విధానం మనకు లక్ష్మణుని గుర్తు చేస్తుందండి. ఇక మూడోదిగా భరతుడు. శ్రీరామచంద్రుడు అరణ్యవాసం చేస్తున్నప్పుడు అడవుల్లో ఉన్నప్పుడు ఆయన పాదుకులతో ఇక్కడ పరిపాలన చేశాడు భరతుడు. సేమ్ నారా లోకేష్ గారు కూడా chandrababu naidu గారు జైల్లో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న క్యాడర్ను కానీ తెలుగుదేశం పార్టీ లీడర్స్ని కానీ chandrababu naidu గారు అంశగా వీళ్ళందరినీ కూడా ఆయన డీల్ చేసిన విధానం, ఆయన ధైర్యం నింపిన విధానం అసామాన్యం అండి. ఇక నాలుగోదిగా ఆంజనేయ స్వామి. శ్రీరామచంద్రుడి కోసం ఆయన లంకకి జంప్ చేశాడు. ఇక్కడ నారా లోకేష్ గారు chandrababu naidu గారు జైల్లో ఉన్నప్పుడు ఆయన కోసం ఈయన ఢిల్లీకి జంప్ చేశాడు. ఢిల్లీ వెళ్ళి అక్కడున్న లీగల్ ఎక్స్పర్ట్లతో, కేంద్ర ప్రభుత్వ పెద్దలతో ఆయన డీల్ చేసిన విధానం అసలు మామూలు విషయం కాదండి అది. ఇలా మనకి రామాయణంలో కూడా ముఖ్యమైన వ్యక్తుల్లో ఉన్న లక్షణాలు కూడా మనకి నారా లోకేష్ గారిలో కొట్టొచ్చినట్టు కనపడతాయి. ఆయన సామాన్యులతో సామాన్యంగా ఉంటాడు. ఉదాహరణకి ఆయన ప్రోగ్రాం హలో లోకేష్ అనే కార్యక్రమంలో నేను హోస్ట్గా వ్యవహరించాను. ఆయన నేను ఊహించలేదు రాజేష్ అన్న అని ఆయన దగ్గర తీసుకోవటం, ఆయన అంత ప్రేమగా ఆప్యాయంగా ఉండటం నేనైతే ఊహించలేదు. ఏంటి నారా లోకేష్ గారు అంటే నారా వారి ఫ్యామిలీకి వారసుడు, సామాన్యులతో అంత ఈజీగా ఎలా ఉండగలుగుతాడు అనుకున్నాను. నేనే షాక్ అయ్యాను. ఆయన నాతో ప్రవర్తించిన విధానాన్ని చూసి షాక్ అయ్యాను. అదే నారా లోకేష్ గారు అమెరికాలోను విదేశాల్లోనూ పెద్ద పెద్ద డెలిగేట్స్తో, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలతో ఆయన డీల్ చేస్తున్న విధానం కూడా చూశాను. అరే నాతో పాటు ఉండి రాజేష్ అన్న అని ఆప్యాయంగా పిలిచిన ఆ లోకేష్ గారేనా ఇప్పుడు ప్రపంచ స్థాయి దిగ్గజాలతో ఈ రకమైన మీటింగ్స్ కండక్ట్ చేసి ఇంతంత పెద్ద పెద్ద పెట్టుబడులు మన రాష్ట్రానికి తీసుకొస్తున్న వ్యక్తి ఈయన ఆయన ఒకటేనా అని నేనే చాలాసార్లు కన్ఫ్యూజ్ అయ్యాను. లోకేష్ గారిలో మరో లక్షణం ఏంటంటే ఎంత అవమానాన్నైనా తట్టుకుంటాడు ఆయన. మనం చూసాం తన తల్లిని ఎంత అవమానించారో, అలాగే లోకేష్ గారిని ఎంత బాడీ షేమింగ్ చేశారో, బ్రాహ్మణి గారిని ఎంత ఘోరంగా అవమానించారో, chandrababu naidu గారి మీద లోకేష్ గారి మీద ఎన్ని దాడులు చేశారో మనం చూసాం. వాటన్నిటిని ఎంతో సహనంగా ఆయన ఎదుర్కొన్నాడు, తట్టుకున్నాడు, నిలబడ్డాడు. కానీ ఇంత సహనం ఉన్న అదే లీడర్లో తనదైన రోజున విధ్వంసం సృష్టించే ఒక వీరత్వాన్ని కూడా చూసాం మనం. రెడ్ బుక్ని ఆయన క్రియేట్ చేసి ఒక్కొక్కడిని అండర్వేర్లతో పరిగెట్టిస్తానని ఆయన మాట్లాడిన ఆ డైలాగ్ ఏదైతే ఉందో
ఆ సన్నబియ్యం సన్నాసికి చెప్తున్నా బ్రదర్, 9 నెలలు వచ్చేది మేమే. కడ్రాయర్తో గుడివాడలో ఊరేగింపు చేపించే బాధ్యత ఈ లోకేష్ తీసుకుంటాడు.
అది ఒక నాయకుల్లో ఉన్న వీరత్వాన్ని సూచిస్తుందండి. ఇంతకన్నా ఇంకే లక్షణాలు కావాలి చెప్పండి?
ఒక వ్యక్తిని నాయకుడిగా అంగీకరించడానికి, ఒక వ్యక్తిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా అంగీకరించడానికి ఇంతకు మించిన లక్షణాలు ఏం కావాలి? పోనీ జగన్ గారిలో ఇంతకన్నా గొప్ప లక్షణాలు ఏమున్నాయి? కేటీఆర్ గారిలో ఇంతకన్నా గొప్ప లక్షణాలు ఏమున్నాయి? రేవంత్ రెడ్డి గారితో ఒకసారి కంపేర్ చేసి చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు 2009లో రాజకీయాల్లోకి వచ్చాడు. ఆయన 2009లో ఎంపీ అయ్యాడు, 2014లో ఎమ్మెల్యే అయ్యాడు, 2019లో ముఖ్యమంత్రి అయ్యాడు. అంటే ముఖ్యమంత్రి అవడానికి జగన్ గారి దగ్గర ఉన్న క్వాలిఫికేషన్ ఏంటి? ఒకసారి ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ, అంతే కదా. ఇక కేటీఆర్ గారిని తీసుకుంటే కేటీఆర్ గారు కూడా అంతే, ఒకసారి ఎంపీ అయ్యారు, ఒకసారి ఎమ్మెల్యే అయ్యారు, మరొకసారి ఆయన IT శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఇక రేవంత్ రెడ్డి గారి విషయంకి వస్తే ఆయన బాగా కింద స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తే, ఆయన గొప్ప నాయకుడే, ఏ డౌట్ లేదు. ఆయన కూడా ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్సీగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు. తద్వారా ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఒక ఎంపీగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా పనిచేయటమే కదా ఈ ముగ్గురు వ్యక్తుల్లో ఉన్న కామన్ పాయింట్. మరి నారా లోకేష్ గారు కూడా ఎమ్మెల్సీ అయ్యారు. ఆయన గతంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి, IT శాఖ మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు ఏకంగా ఎమ్మెల్యేగా 90,000 పైన మెజారిటీ, మామూలు మెజారిటీ కాదండి అది. ఈ రాష్ట్రంలోనే అతి భారీ మెజారిటీతో నెగ్గిన వ్యక్తి మళ్ళీ ఇప్పుడు IT శాఖ మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా, మానవ వనరుల శాఖ మంత్రిగా, electronics and communications, real time governance విభాగాల్లో ఆయన మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆయన సీఎం అవడానికి ఇంక అంతకన్నా ఏం కావాలండి? ఒకసారి ఊహించండి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా లోకేష్ గారు, ఆంధ్ర తెలంగాణలకి తెలుగుదేశం పార్టీ రాజగురువుగా వెనకుండి అన్నీ చక్కబెట్టే స్థానంలో నారా chandrababu naidu గారు ఉంటే ఈ రాష్ట్రానికి ఇద్దరు ముఖ్యమంత్రులు ఒకే టైంలో పనిచేస్తున్నట్టు ఉంటుంది. ఇద్దరు స్టార్ బ్యాట్స్మెన్లు ఒకేసారి క్రీజ్లో ఉన్నట్టు ఉంటుంది. ప్రతి పార్టీకి ఒకటే స్టార్ ఉంటాడు, కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఇద్దరు స్టార్లు ఉంటారు. ఇది కేవలం నాకు అనిపించింది మాత్రం చెప్పానండి, అదొక సలహా మాత్రమే. అంటే ప్రజలందరికీ కూడా ఒక ఆలోచన రావాలి. నారా లోకేష్